ఏ విజయ్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. ఫైనల్గా అయితే పెళ్ళి అనమాట ఈరోజు. రెడీ అయిపోయినాం నేను నవ్య. చెప్పు విజయ్ ఎట్లున్నా? ఎంత రేటింగ్ ఇస్తావు టెన్కి? అంతకుముందు ఇలానే వెళ్ళేవారు, మమ్మల్ని కూడా ఏదో గొర్రెలని పట్టుకోబోతున్నట్టు పట్టుకోబోతున్నారు. చూడండి ఐస్ క్రీమ్ తినగానే వాళ్ళ మొహాల్లో ఎంత వెలుగొచ్చిందో. నేను అసలు చూడలే ఎప్పుడు. సేమ్ వేసుకున్నాం మేము బ్యాంగిల్స్. హలో గాయ్స్, మా తమ్ముడు పెళ్ళి అనమాట. మా తమ్ముడు పళ్ళు పెట్టుకొని మేము ఇట్లా ఉన్నాము. ఇగో మా దాంట్లో ఇట్లా చేస్తారనమాట ఆచారం. చూపిస్తాడు. వాళ్ళు ఇప్పుడు మట్టి ఎత్తడానికి పోతున్నారు. మట్టి మట్టి. సో అది మ్యాటర్ అనమాట. వాళ్ళు దేనికి వెళ్తారు ఇప్పుడు? వాళ్ళు దేనికి వెళ్తున్నారు? సో అది మ్యాటర్. సింధు చెప్పు సింధు, నువ్వు నా క్రషా? క్రషా?
కొన్ని రూమర్స్ కూడా వచ్చాయి.
ఏం రూమర్స్? బొంగొచ్చింది రూమర్స్.
ఈ జనరేషన్ అలా జనరేషన్ కాదు, వాళ్ళ జనరేషన్ ఇంకా ముందు వాళ్ళు
ఏం లేదే, మేము
నైంటీస్ కిడ్స్ వాళ్ళు.
లేదు గైస్, నాకు ఎవరి మీద క్రష్ లేదు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
నేను కూడా అదే అంటున్నా.
ఇప్పుడు కాదు, ఎప్పుడూ లేదు.
ఒక్కరి కోసం ఇద్దరు గొడవ పడడం అవసరం ఇప్పుడు?
ముగ్గురెవరే? ఇద్దరు.
ఒక్కరు.
ఒక్కరి కోసం ఇద్దరే. చిచ్చే, ఇద్దరేంది దరిద్రు.
నేను కూడా పడట్లే.
నాకు ఆ, నాకు అదే తెలుసు అని చెప్పినా నేను.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఈ కలర్ ఈ కలర్ నేను పట్టేస్తాను.
పాపం నువ్వు కలర్ కాంబినేషన్ సరిగ్గా ఇవ్వకపోతే నీకు గుచ్చుతా అని చెప్తా. పాపం నేను మర్చిపోయినా ఈ కలర్ ఈ కలర్ అని గుర్తుంది, ఈ కలర్ ఈ కలర్ అని అందిస్తుంది తనైతే.
ఎదవా ఎదవబాడు.
ఈరోజు హల్దీ అనమాట. హల్దీలో నా ఫ్రెండ్ ఒకటి నది ఒకటి మంచిగా రెడీ వచ్చింది. మేమందరం పిచ్చుకుంట్లో లెక్కున్నాం. ఇంకొచ్చిండు మా విజయ్.
విజయ్ సార్.
ఏ తంబలామది
యూట్యూబ్
విజయ్ సార్ అనలేదు నేను.
అన్నా
ఏ చిచ్చి వస్తాడు వాడు. యూట్యూబ్ అంటేనే వచ్చేస్తాడు, యూట్యూబ్ అంటేనే వచ్చేస్తాడు. నన్ను ఎర్రిక్కిచ్చే ఏకైక మనిషి తనే.
నీ వీడియో వైరల్ కావాలంటే అన్న రావాల్సింది.
ఏం జరుగుతుందిరా ఇక్కడ?
నీకోసం
ఏం చేస్తున్నావు విజయ్?
ఇంతమంది నేనేం చేస్తాను?
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఆ మావాడు కాశీ వచ్చిండు, కనిపిస్తలేడేమో, కొంచెం లైట్ జూమ్ చేయండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
Hi friends,
bye friends. నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
పోలో ఫ్రెండ్స్,
బాయ్ అని చెప్పి ఇక్కడే ఉన్నారు.
మా చిలకల నుంచి తెంపినాం ఫ్రెండ్స్. కేజీ ఎంత పడ్డాయి ఫ్రెండ్స్?
జస్ట్ నూట యాభై రూపాయలు.
మా దగ్గర అయితే రెండు వందలే ఫ్రెండ్స్. మీ దగ్గర ఎంత కామెంట్ చేయండి కింద.
ఏమైందిరా?
ఇది మా గున్నో కూతురు ఫ్రెండ్స్.
గున్నో ఫ్రెండ్స్
ఐస్ క్రీమ్ అమ్ముతాడు.
అమ్ముతాడేంద్రా? అమ్ముతాయి.
వాళ్ళ నాయన అమ్ముతాడు.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాసు వాళ్ళకైతే అర్థం కాదు.
సరే చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
మీ ఫ్రెండ్స్.
ఏ విజయ్, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. విజయ్ బావా.
ఒక్కటి తక్కువైంది పుష్ప.
విజయ్ బావా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవా?
మా స్కూల్లో రెండు వందల యాభై మంది ఉన్నారు, సబ్స్క్రైబ్ చేపిస్తాను.
సరే విజయ్, విజయ్ బావా, విజయ్ బావా, విజయ్ బావా.
బావా అంటే నాకు రవ అనిపిస్తుంది ఏంద్రా భయ్? నువ్వు బావా
సరే చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని.
కానీ నీ ప్రతి పక్కల నేనే ఉంటా, కుడి పక్క కాదు ఎడమ పక్క కాదు.
నువ్వు ఆడియన్స్ కి ఏం చెప్తావు చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమను బావా.
I love Paru.
Paru, తూ దేవదాసు, తూ లైలా, తూ మజ్ను, తూ సలీం, ఓ సలీం తూ అనార్కలి.
ఓ బుచ్చి తల్లి నా కోసం
సో గైస్, ఎప్పుడో అవ్వాల్సిన హల్దీ ఇంకా అవ్వలేదన్నమాట, ఇంకా పెండింగ్లోనే ఉంది. ఎవరు రెడీ అవ్వట్లేదు తొందరగా. అందరు బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ అని బ్యాంగిల్స్ దగ్గరనే ఉన్నారు. మా బ్యాంగిల్స్ ఎట్లుందో కామెంట్ చేయండి. నవీన్ బ్యాంగిల్స్ ఉపయోగవా? సేమ్ వేసుకున్నాం మేము బ్యాంగిల్స్.
చల్లాలంట, చల్లుతున్నాం చూడండి. మా దరం గలీజ్ అయిపోయింది. ఓడి యూజ్ ఆపు. ఏ తోనుకొని కసరే అట్లా సీన్ చెప్పంట खोल रो रे मैं हाथ कैसे पकड़ रहा था कतना बात फेंक और लाग रे।
जैसे पका जातो रे.
हाथ पकड़ दिया और हाथ पकड़। ए बंगड़ी पुड़ा नोरा कर कर मत।
ఉడుకుడుకు బువారా ఏమన్నా ఉంటే తర్వాత చూసుకుందాం.
हाथ रे हाथ रे और छोड़ नहीं रे छोड़ नहीं रे।
ఉడుకుడుకు
ए विजय दे कान पाड़। ए वो तो कोनी ఇది ఇది లైట్ గా జంప్. ఏ वो तो कोनी ఇది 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 हम्म ए माई सबरी देख रहा
ए देख रहा तू देख.
कोणी को एक देख और ए इधर आता अच्छा देख इधर इधर तो
సీన్ లో she did a performance performance.
सासी कुछ ली नहीं रा इदे देख बंगड़ी शाइन दिखा रही इसका विजय तो ना।
ఏ ఏ ఏ
ఇట్లా ఉంటది మళ్ళా.
ఏ చంద్రే చుంబే
నీ వల్ల చూడు ఇక్కడ బ్లడ్ వస్తుంది నాకు.
ఉడుకుడుకు బువా.
ఏ నిజంగా బ్లడ్ వస్తుంది చూడు.
రక్తం రావాలి.
ఇగో ఇక్కడ రక్తం వస్తుందా లేదా? ఇక్కడ రక్తం వస్తుందా లేదా చూడు.
ఉడుకుడుకు బువా.
ఆ ఈడ చూడు. ఏ విజయ్ కావాలంటే చూడు, ఇక్కడ రక్తం వస్తుందా లేదా?
చూస్తున్నా చూస్తున్నా. ఏయ్ ఏయ్ ఫ్రెండ్ తారన్ మార్కా ఉన్నారు. ముప్పై
ముప్పై నీకు ముప్పై సంవత్సరాలు అంటే చూస్తే
ఎవరు వస్తే
పెళ్ళైతే కాలేదు కానీ మనకి ఏం కాలేదు, ఏం కాలేదు.
సిగ్గుండాలి, సిగ్గుండాలి.
పెళ్ళైతే కాలేదు కానీ ఏం కాలేదు ఇంకా.
కానీ
గట్రాలు కాలేదు, గట్రాలు కాలేదు.
పాలోడు కాదు ఈడు, పగోడు.
నేనా
మళ్ళా
ఏ ఈడు పొగడంటే ఈడేమవుతాడు రా?
మా ఊర్లో మా వీడు వీడు అజాత శత్రువు.
వీడేమవుతాడు? వీడు వీడు ఈ చెల్లి ఏమైతుంది? ఏమనుకోని వీడేవాడు? వీడేమవుతాడు? వీడేవాడు?
ఈయనకి పెళ్లిళ్ళు కాలేదు కానీ ఫ్రెండ్స్ గట్రా చాలా
పిచ్చి కూడా హద్దుండాలి భయ్య.
ఇంపార్టెంట్. నేను మనిషినే, వీళ్ళు మానవ మృగాలుగా పడ్డారు అమ్మ పడ్డారు. Hi darling,
నువ్వు నీ over acting.
hi darling, darling, darling.
ఫైనల్గా అయితే పెళ్ళి అనమాట. ఈరోజు రెడీ అయిపోయాం నేను, నవ్య. సో ఎలా ఉంది గైస్ మా గెటప్ చూస్తారా? మా గెటప్ చూస్తారా? దా బేబ్స్. అండ్ మా లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి గైస్, ఓకేనా? నిన్న హల్దీ అయింది, ఈరోజు పెళ్ళి. సో మేము ఇప్పుడు పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. విజయ్ ఎట్లున్నావు విజయ్? నేను
సూపర్ ఉన్నావు.
ఏంద్రా లైట్ వస్తుంది. ఓకే ఇక్కడ బాగుంది. చెప్పు విజయ్ ఎట్లున్నా? ఎంత రేటింగ్ ఇస్తావు టెన్కి?
ఐదు ఐదు నేను ఇద్దరు కలిస్తే పది.
జోకు.
ఏ బాబా ఏ పాపం చేసిందే నా గుండె.
పెళ్ళికి ఎవరైనా కార్లలో లేకపోతే బస్సులలో పోతారు, కానీ మేము ఎట్లా పోతున్నామో తెలుసా? చాలా స్పెషల్గా పోతున్నాం అనమాట. ఎంత స్పెషల్ నవ్య చెప్పు?
ఏం స్పెషల్ స్పెషల్ పాతకాలం ట్రెడిషనల్.
అంతకుముందు ఇలానే వెళ్ళేవారు, మమ్మల్ని కూడా ఏదో గొర్రెలని పట్టుకోబోతున్నట్టు పట్టుకోబోతున్నారు. ఇంత రెడీ అయ్యి వేస్ట్ అయిపోయింది మొత్తం మేకప్.
After so long time ఈ ఎక్స్పీరియన్స్
సో అంతకుముందు మా తాతలు, మా అమ్మమ్మలు, మా పిన్నిలు పెళ్ళిళ్ళు అయినప్పుడు ఇట్లనే అనమాట, వ్యాన్లలో ఇట్లే పోయేదంట. ఏంది వ్యానా? డీషం డీషం ఇట్లనే పోయేటోళ్ళంట. చాలా రోజుల తర్వాత, మేము చిన్నప్పుడు పోయేటోళ్ళం ఇట్లా, మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. సో నవ్య చాలా రోజుల తర్వాత ఎక్స్పీరియన్స్ చేస్తున్నావు కదా, ఎట్లా అనిపిస్తుంది?
అన్కంఫర్టబుల్ గా ఉంది.
గైస్ లోపట ఏదో గొర్రెల మందని వేసినట్టు వేసిర్రు, చాలా ఎక్కువ మంది ఉన్నారు. మాకు కూర్చోడానికి ఉంది కానీ కూర్చోవట్లేదు, ఫుల్ ఉక్కబోస్తుంది ఉక్కబోస్తుంది లోపట.
పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, పెళ్లి ఎక్కడే కాబట్టి. అక్కడికి వెళ్ళాక నేను కంటిన్యూ చేస్తాను. గైస్, నేను ఐస్ క్రీమ్ తింటుంటే నా వైపు ఒకటే చూస్తున్నారు వీళ్ళు. ఏదో అనాథ పిల్లలు ఎక్కడి నుంచో ఫుడ్ లేకుండా ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నట్టు నా వైపే చూస్తున్నారు అనమాట.
పిల్లాన్ని చంపేస్తారా?
అడుక్కుంటున్నారు. సో అలాగని చెప్పి ఐస్ క్రీమ్ స్పాన్సర్ చేసిన అనమాట. పాపం అడుక్కునే వాళ్ళకి అప్పుడప్పుడు ఇట్లాంటి ఐస్ క్రీమ్స్ తినిపించండి గైస్.
అని ఎవరికైనా చూపించండి రా.
చూడండి, ఐస్ క్రీమ్ తినగానే వాళ్ళ మొహాల్లో ఎంత వెలుగొచ్చిందో. నేను అసలు చూడలే ఎప్పుడు. ఎంత ఎండ కొడుతుంది. ఆ, ఈ ఎండలో చల్ల చల్లగా ఒక ఐస్ క్రీము. వీళ్ళందరూ నా మీదనే బతుకుతున్నారు, నా మీద ఆధారపడే బతుకుతున్నారు. ఎంతమంది కుటుంబాలు, ఒకటి రెండు మూడు, మూడు కుటుంబాలు నా మీద ఆధారపడుతున్నారు గైస్. సో మీ సపోర్ట్ ఉంటే కొంచెం వీళ్ళ కుటుంబాలకి నేను కొంచెం అండగా ఉండి వీళ్ళకి అండదండ అయి
నెక్స్ట్
కాపాడుకుంటా
ఏడున్నారే?
ఓకే ఫ్రెండ్స్, అయ్యండు బిచ్చం రెండు మూడు రెండు మూడు రూపాయలు మాకు.
భూమి మీద. మాట పడిపోయినట్టు ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటి? ఓకే ఫ్రెండ్స్, సో ఈరోజు ఇక్కడ వర్షం అయితే చాలా ఎక్కువ పడింది అనమాట. సో పెళ్ళి కొంచెం మధ్యలో ఫుడ్ దగ్గర ఆపేశారు, ఫుడ్ ఎవరికి పెట్టలేదు. లిటరల్లీ మేమైతే ఫోర్ ఓ క్లాక్కి తిన్నాము, మార్నింగ్ నుంచి ఏం తినలేదు. ఫోర్ ఓ క్లాక్కి తిన్నాం అనమాట. వర్షం వల్ల చాలా ఎక్కువ వర్షం పోయి ప- పడింది. సో యా, ఇది అనమాట పెళ్ళి ఇలా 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 సమాప్తం అయిపోయింది. అండ్ రేపు రిసెప్షన్ ఉంది. సో రేపటి అప్డేట్స్ కూడా ఏమన్నా ఉంటే నేను మీకు ఇస్తాను. అండ్ ఈరోజు నేను ఎలా ఉన్నానో కామెంట్ చేయండి గైస్. క్యూట్గా ఉన్నాను కదా, కానీ నన్ను చూస్తే ఇంకా ఏం తగ్గలేదు, ఇక్కడ ఇలా ఉండిపోయింది, మచ్చలాగా ఉండిపోయింది. పోన్లే, మనకి మచ్చలు తక్కువ చెప్పండి, అందులో ఇది ఒకటి. సో ఈరోజుకైతే ఇది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి పంపించండి. ఓకేనా? Bye guys, love you.